హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి July నెల పే స్లిప్స్లో భారీ మార్పులు అయితే గమనించాలండి. ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి July నెల పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయండి. నిన్న ఈవినింగ్ నుంచి కూడా డౌన్లోడ్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ పే స్లిప్స్ కనుక మనం ఒకసారి గమనించినట్లయితే ఏపీ పెన్షన్లకు సంబంధించి పెన్షన్ పే స్లిప్స్ అయితే సిఎఫ్ఎంఎస్ సైట్లో అయితే డౌన్లోడ్ అయితే అవుతున్నాయండి. మీ యొక్క ఐడి మరియు పాస్వర్డ్ని ఉపయోగించి డౌన్లోడ్ అయితే చేసు చేసుకోవచ్చు. ఇక ముఖ్యంగా July నెల పే స్లిప్స్లో పెరిగినటువంటి డిఆర్ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం కలిసిందా లేదా అనేది అందరూ ఖచ్చితంగా చూసుకోవాలండి. అదేవిధంగా మీకు ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి అడ్వాన్స్ ట్యాక్స్ ఏమైనా డిడక్షన్ చేశారా లేదా అని అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే ఏడు లక్షల యాభై వేల కన్నా తక్కువ ఆదాయం ఉన్న వారికి జీరో ట్యాక్స్ అయితే పడుతుందండి. కాబట్టి ఈ రెండు విషయాలు మీరు ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకుని ఏమైనా పొరపాట్లు ఉన్నట్లయితే అయితే మీ డీడీఓ గారిని కానీ ఎస్టీఓ గారిని కానీ సంప్రదించాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా సిఎఫ్ఎంఎస్ సైట్లో అయితే మీ యొక్క పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకుని అందరూ కూడా గమనించాలి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.